ఇగో మా ఏది తెలంగాణ ఇన్చార్జ్ మీనాక్షి నటరాజన్ అని మేడం ఏమంటాను ఎందుకింత ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ నేతల మధ్య విభేదాలు దేనికి కమ కమిషన్ వసూళ్ల ఆరోపణలలో నిజమెంత కేసీఆర్ కు నోటీసులపై రైతుల స్పందన ఏంది పార్టీ నాయకులను ఆరా తీసిన మీనాక్షి నటరాజన్ ఏంది కేసీఆర్ కు నోటీసులు ఇచ్చి ఏం చెప్తారు ఇచ్చి ఇట్లా చెమ్మ చెక్క అబ్బా బా హ్యాపీగా ఉన్నది కేసీఆర్ కు నోటీసులు ఇచ్చినాం అనుకుంటారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అద్భుతమైన ప్రాజెక్ట్ అది లక్ష కోట్ల స్కామ్ అని చెప్పిన దద్దమ్మలకు మూతి పనులు ముప్పై రెండు పనులు రాలేటట్టు సమాధానం చెప్పింది ఎల్ఎన్టీను దాంతోపాటు ఎస్డిఎస్ఏ దాంతోపాటు సుప్రీంకోర్టు చెప్పింది దాంతోపాటు సీడబ్ల్యూసీ చెప్పింది దాంతోపాటు ఇంకా రకరకాలుగా కూడా చెప్పిన పరిస్థితి కనబడింది దాని ప్రాజెక్టు మొత్తానికే అయింది తొంభై ఐదు వేల కోట్లు వీళ్ళు ఎట్లా అడ్డగోలుగా గాడిది కూతలు కూతారని ఈ ఆరోపణలు చేసే వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో విమర్శలు చేసిన పరిస్థితి కనబడుతుంది ఇంకొక విషయం ఏంటంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే నువ్వు ముఖ్యమంత్రి పీఠం ఎక్కినప్పటి నుండి మీ మంత్రులు కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఏ వర్గాన్ని కలిసి రాని నాకు అర్థం కాని విషయం అందంటే మీరు ఎవరిని కలిసి ఏ వర్గానికి న్యాయం చేసేళ్ళు ఎవరికి పూర్తి స్థాయిలో కూడా అన్యాయం జరగకుండా వాళ్ళందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేసి ఒక ఇద్దరు పేర్లు చెప్పు ఎస్సీ బిడ్డలం కలిసి ఇలా బీసీ బిడ్డలం కలిసి మైనార్టీ బిడ్డలం కలిసి లేకపోతే ఓసీ బిడ్డలం కలిసిలా ఎవరిని కలిసి అసలు మీరు మీ సీట్ల పంపకాలు మీ కమిషన్ల పంపకాలే మీ పంచాయతీ మీకే సరిపోతుంది వ్యతిరేకత రాకపోతే ఏం చేస్తుంది అరే సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కరుడు గచ్చిన కాంగ్రెస్ వాది జెండా మోసిన కాంగ్రెస్ వాద పార్టీకి సంబంధించిన క్రియాశీలకమైన సభ్యులు అందరూ నాకు ఫోన్ చేస్తారు కదా మా ఆఫీస్కి వచ్చి నా అప్పుడే మంచిగా ఉండే విపక్షంలో ఉన్న మంచిగా ఉండే కానీ అధికారంలోకి వచ్చి ఉన్న ఇజ్జత్ మొత్తం ఉన్న ఒంటి మీద ఉన్న బట్టలన్నీ ఇప్పుకొని తిరగాల్సిన పరిస్థితి అయిపోయింది మా ప్రభుత్వం బర్బాజ్ అయిపోయిందని కాంగ్రెస్ పార్టీ నేతలే ఆరోపిస్తున్నారు నిన్న నాకు ఇద్దరు ముగ్గురు కాల్ లేదు మన వికారాబాద్ జిల్లా నుంచి పాపం వాళ్ళు ఎంత ఆవేదన ఎంత ఆర్తనాదాలు పడుతున్నారు అరే నువ్వు సొంత పార్టీకి న్యాయం చేయపోతుంది మీ ఊళ్లకు న్యాయం చేయపోతుంది ప్రజలకు న్యాయం చేయపోతుంది ఆ కుర్షీకి న్యాయం చేయబోతుంది ఎందుకండి ఇక వీళ్ళుండి కేసీఆర్కు నోటీసులు ఏం కేసీఆర్ కేసీఆర్కు నోటీసులు ఇస్తే ఏం జరుగుతుంది నాకు అర్థం కాదు తెలంగాణ సైలెన్స్గా ఉన్నది అంటే అది పూర్తి స్థాయిలో ఏదో వైలెన్స్ గచ్చి అవుతుంది కేసీఆర్కు నోటీసులు ఇచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వారియర్స్ అందరూ సైలెంట్గా ఉన్నారు అంటే ఆ ఉద్యమాన్ని ఆ ఆ యొక్క వ్యూహాలను ఎవరు పసిగట్టలేకపోతున్నారని అర్థం నోటీసులు ఇవ్వగానే వచ్చి ధర్నాలు రాస్తో రోకలు కాదు ఇప్పుడు జరగబోయే ఆ విపత్తును మీరు గ్రహించుకోరు ఇంకొక విషయం ఏంటంటే నేతల మధ్య సఖ్యత ఏం నేతల మధ్య సఖ్యత ఉంటుంది ఇంకా శ్రీధర్ బాబు ఏది జగిత్యాల పర్యటన బోయే జగిత్యాల ఎమ్మెల్యే జగిత్యాలకు సంబంధించిన కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి ఏం చేసిండు ఇట్లా హక్ చేసుకోపోతే దూరం ఉండు దూరం ఉండు మీది దొరల రాజ్యం దోపిడి రాజ్యం మాది కాదయ్యా మా మాది మా